రుద్రంగి మండల కేంద్రంలో బీజేపీ నాయకులు ఉపాధి హామీ కూలీలను కలిసి బీజేపీకి మద్దతు ఇవ్వాలని, మరొక్కసారి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా, బండి సంజయ్ కుమార్ ను ఎంపీగా గెలిపించాలని అభ్యర్థించారు. దేశంకి మోడీ, కరీంనగర్ కి బండి సంజయ్ ను అత్యధిక మెజారిటీతో మళ్లీ గెలవాలని దుర్గమ్మ ఆలయంలో కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేసి బండి సంజయ్ గెలవాలని కోరారు. ఈ సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్ మాట్లాడుతూ, నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రపంచంలోని భారత్ గర్వించదగ్గ దేశంగా తీర్చిదిద్దాడని, గల్ఫ్ దేశాల్లో ఉన్న మన భారతీయులకు మోడీ అంటే ఒక భరోసా, నమ్మకం అనేది ఉందని, మోడీ కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి భరోసా కలిగించాయని అన్నారు. మరోసారి బండి సంజయ్ ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని నాయకులు గడ్డం రవీందర్, పడాల గణేష్, బోయిని రాజు, మీసాల రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జై దుర్గా మాతాకి
జై భవానీ, జై శివాజీ, జై భవానీ.
పెద్ద మనసుతో ఆలోచించుకొని రేపు మన భవిష్యత్తు కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ ప్రతి ఒక్క ఇంట్లో ఇవాళ చదువుకున్న అమ్మాయిలు చదువుకున్న అబ్బాయిలు ఉన్నారు. మరి వారందరికీ తెలుసు. ఒకసారి మీరు ఇంట్లో కూడా కనుక్కోండి. మరి ఇవాళ ప్రధాని ఎలక్షన్లలో ఎవరికి ఓటేస్తే బాగుంటుందని చెప్పని తెలుసుకుంటే వాళ్ళు కూడా చెప్తారు కమలం పువ్వు గుర్తు మీద ఓటేయమని చెప్పని. మరి ఇట్లాంటి ధర్మం కోసం పనిచేసే మన నాయకుడు ఉండడం అనేది దేశానికి గర్వకారణం. మరి ప్రధానమంత్రి మోడీ గారు ఆయనకు కుటుంబం లేదు, మరి ఎలాంటి లేకుండా మన భారతదేశ ప్రజలే ఆయన కుటుంబంగా ఒక పెద్దన్నగా అనివార్యం అంటే రెస్ట్ తీసుకోకుండా పనిచేస్తుండు. ఆయనను గుర్తించి మనం ఈ ఒక్కసారి ఆయన సపోర్ట్ చేసి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని మేము ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున వచ్చి మిమ్మల్ని.
దుర్గమ్మ ఆలయంలో బండి సంజయ్ గారు రెండవసారి అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని, మూడవసారి భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు నాలుగు వందల పైచీకు పైచీలకు సీట్లతో గెలుపొందాలనే మొక్కు అంటే ఈ అమ్మవారికి, దుర్గమ్మ అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది. భారతదేశ రక్షకుడు, భారతీయుడు, హిందువుల బాంధవుడు నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో ఉంచాలనే దృఢ సంకల్పంతో పనిచేస్తున్నారు. ఇలా భారతీయుల యొక్క అందరి ఆకాంక్ష నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి కావాలని, అలాగే మన హిందూ టైగర్, ధర్మ రక్షకుడు, నిరంతరం హిందూ ధర్మం కోసం పోరాటం చేసి ఇలా ఎన్నిసార్లు జైలుకి వెళ్ళి ప్రజల కోసం ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి బండి సంజయ్ గారు మరోమారు ఎంపీగా గెలుపొందాలని ఈరోజు అమ్మవారికి మొక్కులు చెల్లించడం జరిగింది. జై దుర్గా మాతాకి, దుర్గా అమ్మవారికి జై దుర్గా.